కలియుగ దైవం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి తెలంగాణ రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సిఫార్సు లేఖలను అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడికి, టీడీపీ చైర్మన్ కి ధన్యవాదాలు తెలిపారు తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్. సిఫార్సు లేఖలో అంగీకారంతో తెలంగాణ భక్తులకు వెంకటేశ్వర స్వామి దర్శనం, వసతి మరింత సులభమవుతుందన్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి తెలంగాణ రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సిఫార్సులను, లేఖలను అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ chandrababu నాయుడు గారికి, T T D board chairman Shri B R Naidu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిఫార్సు లేఖల అంగీకారంతో తెలంగాణ భక్తులకు వెంకటేశ్వర స్వామి దర్శనం, వసతి మరియు సులభమవుతుందని అనుకుంటున్నాను. తిరుమలలో తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అంగీకరించాలని కొద్ది రోజుల క్రితము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు మరియు నేను తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ హోదాలో పట మరి అదేవిధంగా శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మండలి చైర్మన్ గారు, మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ గారు, టీటీడీ చైర్మన్ను అసెంబ్లీకి ఆహ్వానించి మా వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ సిఫార్సు లేఖను అంగీకారం ఆమోదం తెలిపినందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారికి, T T D chairman Shri B R Naidu గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తిరుమలలో తెలంగాణ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సిఫార్సు లేఖలపై దర్శనాలకు సీఎం chandrababu గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. తిరుమలలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు ఆమోదించడం అభినందనీయమన్నారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu నాయుడికి టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారు, అదేవిధంగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు మా తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలందరికీ, రాజ్యసభ సభ్యులందరికీ కూడా తిరుపతి లెటర్ మాకు ఇచ్చినందుకు నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే తిరుపతి దేవస్థానం దర్శనం కావాలంటే భక్తులు చాలా ఇబ్బంది అయ్యేది. మొట్టమొదటిసారి నాలుగు నెలల కింద నేను ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని chandrababu నాయుడు కలిసి ఆ రోజు నేను వేడుకోవడం జరిగింది. దాని తర్వాత చైర్మన్ అయిన తర్వాత బిఆర్ నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. నిజంగా మా మా మాటను మన్నించి మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, అదేవిధంగా మంత్రులను అందరినీ మాట్లాడినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ లెటర్ ద్వారా భక్తులకు ఎంతో విశ్వాసం పెరిగింది. నిజంగా తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత అన్నా తమ్ముడు అనేటువంటి భావన కలిగింది ఈ రోజున. ఎందుకంటే ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి అన్నదమ్ముల్లాగా ఆ రోజు విడిపోయాం కాబట్టి ఇలా రెండు రాష్ట్రాలను ఒకటే తీరు చూసినటువంటి మా బిఆర్ నాయుడు గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి chandrababu నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ లెటర్ల ద్వారా భక్తులు కూడా ఎప్పుడో ఎన్నో లెటర్లు ఇస్తూ ఉంటే అక్కడ రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ దైవ దీంతో దీంతో మాకు కూడా భక్తులను లెటర్లు ఇవ్వడం వల్ల మాకు ఎంతో సంతోషకరంగా ఉంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా బిఆర్ నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
శతాబ్ది ఉత్సవాల సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు పార్టీ శ్రేణులు కంకణబద్దులు కావాలని, గ్రామ గ్రామాన శాఖలను ఏర్పాటు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పిలుపునిచ్చారు. ఎర్ర జెండాలన్నీ ఏకమవ్వాలని, కమ్యూనిస్ట్ పార్టీలన్నీ ఐక్యమైతే రాజ్యం మనదేనని, అప్పటి వరకు కార్మిక రాజ్యం కోసం పోరాటం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అధికారం కోసం అడ్డదారి తొక్కవలసిన అవసరం కమ్యూనిస్టులకు లేదని, స్వచ్ఛందంగా పార్టీ కోసం నిత్యం ప్రజల మధ్య ఉంటూ పార్టీ బలోపేతానికి రోజుకు ఒక గంట కష్టపడాలని సాంబశివరావు సూచించారు. పేదలు ఇబ్బందులు సమస్యల వద్దకే కమ్యూనిస్టు వెళ్లాలని, తల్లిని మన గుండెల్లో ఎలా పెట్టుకుంటామో అలాగే కమ్యూనిస్టు పార్టీని కూడా తమ గుండెల్లో పెట్టుకొని పార్టీని పెంచి పోషించాలని తెలిపారు. భూమిపై సూర్యచంద్రులు ఉన్నంత వరకు కమ్యూనిజం ఉంటుందని, అమరుల రక్తతర్పణంలో ఎరుపెక్కిన అరుణ పతాకం రెపరెపలాడుతూనే ఉంటుందని కూనమనేని సాంబశివరావు చెప్పారు. జనవరి ఒకటి హిందువులకు కొత్త సంవత్సరం కాదని, మనకు ఉగాది కొత్త సంవత్సరం అని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యాఖ్యానించారు. జనవరి ఒకటి ఆంగ్లనామ సంవత్సరం వేడుకలను బ్రిటిష్ పాలకులు మన మీద రుద్ది వెళ్లారని, ఆ వలస సంస్కృతిని వదిలేయాలని ప్రజలను కోరారు. కొత్త సంవత్సరం పేరుతో గోవాకు, పబ్బులకు, క్లబ్బులకు వెళ్లడం వంటివి మన సంస్కృతి కాదన్నారు.
మా హిందూ మిత్రులకి, బంధువులకి అందరికీ ఒక నివేదిక.
ఇవాళ థర్టీ ఫస్ట్ డిసెంబర్, రేపు ఫస్ట్ జనవరి. చాలా మంది మన హిందువులకి అసలు ఇది తెలియదు, మనకు కొత్త సంవత్సరం ఎప్పుడు వస్తుంది. మా హిందువులారకి నేను ఒక చిన్న సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. మన న్యూ ఇయర్ కొత్త సంవత్సరం మార్చ్ లేకపోతే ఏప్రిల్లో వస్తుంది, అది ఉగాది పండగ అంటారు. కానీ ఇవాళ మనం చూస్తున్నాం థర్టీ ఫస్ట్ డిసెంబర్ వస్తే చాలా మంది గోవా వెళ్ళిపోతారు, చాలా మంది ఆ క్లబ్కి వెళ్తారు, చాలా మంది బార్కి వెళ్ళిపోతారు, చాలా మంది బైక్ రేసింగ్కి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే పేపర్లో హెడ్డింగ్లో వచ్చేస్తారు యాక్సిడెంట్లో చనిపోయినది. ఇదేనా మన సంస్కృతి? ఇదేనా మన పెద్దలు మనకు నేర్పిస్తున్నారు? తమ్ముళ్ళారా, నా ఒక నివేదిక. బ్రిటిష్ వాళ్ళు ఒక ప్లాన్ చేసి పోయినారు, మనకు కొత్త సంవత్సరం థర్టీ ఫస్ట్ డిసెంబర్కే ఒకటి జనవరికే మనకు సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరం వస్తుందని వాళ్ళు ఒక ప్లాన్ చేసి పోయినారు. తమ్ముళ్ళారా, క్యాలెండర్ చేంజ్ అవుతుంది, మన ఫ్యూచర్ కాదు. మన ఫ్యూచర్ ఎప్పుడు చేంజ్ అవుతుంది? ఉగాది పండగ రోజు. చాలా మందికి మనం చూస్తాం థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఒకటి జనవరికి చాలా వరకు పండితుల దగ్గర వెళ్తారు, అయ్యా కొత్త సంవత్సరం వచ్చింది, నా జాతకం చూడండి, నా ఫ్యూచర్ చూడండి అని చాలా వరకు వెళ్తారు. కానీ దాంట్లో ఏముండదు, ఏమి కూడా ఉండదు. అందుకోసం నా తమ్ముళ్ళారా, మీ జాతకంలో మార్పు ఎప్పుడు వస్తుంది? ఉగాది పండగ రోజు. మళ్ళీ ఉగాది పండగ ఏంటంటే ఏ జస్ట్ ఒక పండగ, ఆ విధంగా మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. అందుకోసం నా హిందూ బంధువులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఒకటి జనవరికి హిందువులకి కొత్త సంవత్సరం కాదు, హిందువులకి కొత్త సంవత్సరం ఉగాది పండగ. అది మీరు యాద్ పెట్టుకోవాలి. జస్ట్ క్యాలెండర్ చేంజ్ అవుతుంది, ఫ్యూచర్ కాదు. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మన ధర్మం మన సంస్కృతి మనమే కాపాడుకోవాలి. అందుకోసం ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ కానీ ఒకటి జనవరి కానీ ఎక్కువ ధూమ్ధామ్గా ఎవరు కూడా జరపకూడదని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా.
బోమ్రాస్పేట్ పోలీస్ స్టేషన్ కు విచారణకు హాజరు కావాలని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇటీవల రోటిబండ తాండాలో జరిగిన సంఘటనలో పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టు షరతులతో కూడిన ముందస్తు బెయిలు మంజూరు చేసింది. దీని విచారణలో భాగంగా జనవరి రెండున ఉదయం పదకొండు గంటలకు బోమ్రాస్పేట్ పోలీస్ స్టేషన్లో ఐఓ ముందు హాజరు కావాలని పట్నం నరేందర్ రెడ్డికి ఐఓ నోటీసులు ఇవ్వడం జరిగింది. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ప్రభుత్వ దవాఖానాల్లో అనారోగ్య సమస్యలతో ఓపీ కోసం వస్తున్న రోగుల వద్ద హాస్పిటల్ సిబ్బంది పది రూపాయల చొప్పున వసూలు చేస్తున్న ఘటనపై మీడియాలో వచ్చిన కథనాలకు జిల్లా వైద్య ఆరోగ్య ఉన్నతాధికారులు స్పందించారు.
విచారణలో డబ్బులు వసూలు చేస్తున్న ఘటన నిజమని తేలితే ఆ కాంట్రాక్ట్ ఉద్యోగిని విధుల్లో నుండి పూర్తిగా తొలగిస్తామని డిఎంహెచ్ఓ అన్నారు. అనారోగ్య సమస్యలతో ఓపీ కోసం వస్తున్న రోగుల వద్ద హాస్పిటల్ సిబ్బంది పది రూపాయల చొప్పున వసూలు చేస్తున్న ఘటనపై మీడియాలో వచ్చింది. కథనాలకు జిల్లా వైద్య ఆరోగ్య ఉన్నతాధికారులు స్పందించారు.
నేను డాక్టర్ వెంకటేశ్వరరావు అండి, డిఎంహెచ్ఓ రంగారెడ్డి జిల్లా. డాక్టర్ రాజ్ కుమార్ గారు సారేమో డీసీహెచ్ఎస్ తరఫున వచ్చారు. డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారేమో సూపరింటెండెంట్ గారు. ఇప్పుడు నిన్న పేపర్లో వచ్చినటువంటి క్లిప్పింగ్ ఆధారంగా మరి కలెక్టర్ గారి ఆదేశానుసారం ఇక్కడ ఎంక్వైరీకి వచ్చాం. మరి ఇట్లా ఓపీ స్లిప్స్ రాయడానికి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు అనేది దానిలో ఉన్నటువంటి సారాంశం. మరి వాళ్ళని ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసి వాళ్ళ రిపోర్ట్స్ కూడా తీసుకుంటున్నాం. ఆ రిపోర్ట్స్ తీసుకొని మరి దాని ఆధారంగా అంటే యాక్చువల్గా సంపత్ అనే అతను రెగ్యులర్గా అంటే ల్యాబ్ అటెండరు అతను రాస్తుండట. ఎవరు లేరు ఇక్కడ, అంటే ఓపీ స్లిప్స్ రాయడానికి సపరేట్గా లేరు కాబట్టి మనకి ఉన్నటువంటి స్టాఫ్తో వాళ్ళనే వినియోగించుకుంటున్నాం. మనకు అక్కడ ల్యాబ్ అటెండెంట్గా పనిచేసే సంపత్ అనే అతను రాస్తుండ్రు రెగ్యులర్గా. నిన్న మనకి బ్లడ్ జీజీహెచ్ అంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మహబూబ్ నగర్ నుంచి బ్లడ్ అయిపోతే ఒక పది యూనిట్స్ బ్లడ్ తేవడానికని అతను పంపించడం జరిగింది. మరి ఆ టైంలో మనకి ఈ ల్యాబొరేటరీ టెక్నీషియన్ అంటే మన బ్లడ్ ఎక్స్రే టెక్నీషియన్గా పనిచేస్తున్న శ్రీధర్ రెడ్డిని ఓపీ స్లిప్స్ రాయడానికి వినియోగించుకోవడం జరిగింది. మరి ఆ టైంలో ఇట్లా అమౌంట్ తీసుకున్నారనేది పేపర్లో వచ్చినటువంటి సారాంశం. మరి అతన్ని అడిగితేనేమో నేను తీసుకోలేదు అని చెప్పి చెప్తుండ్రు. మరి ఈరోజు కూడా మేము ప్రజల్ని అంటే ఎవరైతే ఓపీకి వచ్చారో వాళ్ళని ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళైతే మా దగ్గర ఇప్పుడు ఏం అడగలేదు సార్, ఎవరు తీసుకోవట్లేదు అని చెప్పి చెప్పారు. నిన్న కూడా మేము వచ్చామని చెప్పి చెప్తున్నారు. ముస్లిమ్స్ని వాళ్ళని అడిగాను, అడిగితే నిన్న కూడా వచ్చాము సార్, నిన్న కూడా తీసుకోలేదని చెప్తున్నారు. అందుకని మరి దాని మీద వాళ్ళు ఏం రాస్తారో కూడా రాసి ఆ తర్వాత సూపరింటెండెంట్ గారి వివరణ కూడా తీసుకుంటాం. ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి సబ్మిట్ చేసి దాని మీద మరి ఏం యాక్షన్ తీసుకోమంటే యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది.
యువత మత్తు పదార్థాలను వీడి మంచి భవిష్యత్తు దిశగా ముందుకు సాగాలని Kukatpally A C P Srinivasarao, K P H B C I Venkateswararao తెలిపారు. స్వచ్ఛ భారత్ అభియాన్లో భాగంగా చైర్మన్ మాధవరం కాంతారావు ఆధ్వర్యంలో నిర్వహించిన మత్తు పదార్థాల నిర్మూలన ర్యాలీలో భాగంగా say to no to drugs ర్యాలీలో పాల్గొని యువతకు అవగాహన కల్పించారు. మత్తు పదార్థాలకు బానిసగా మారి ఎంతో మంది యువత చెడిపోతున్నారని, వాటి నిర్మూలనకు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ప్రజలందరూ కృషి చేయాలని సూచించారు. ప్రతి సంవత్సరం స్వచ్ఛ భారత్ అభియాన్లో భాగంగా అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నామని, ఈ నేపథ్యంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ ర్యాలీని చేపట్టామన్నారు.
స్వచ్ఛ భారత్ ఆధ్వర్యంలో మరి యువత మత్తుకు అలవాటు పడుతున్నారు, గంజాయికి అలవాటు పడుతూ ఉన్నారు. మరి దాని మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు చేయడం జరిగింది. దీనికి పెద్దలు శ్రీనివాసరావు గారు కానీ, మన వెంకటేశ్వర గారు, సుమన్ గారు, అనేక మంది డాక్టర్లు, అడ్వకేట్లు కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇది చాలా అవసరం, ఈ యొక్క అవేర్నెస్ చాలా అవసరం. చాలామంది యువత ఈరోజు మరి గంజాయికి కానీ డ్రగ్స్ కానీ పదవ తరగతి నుంచే వాళ్ళు అలవాటు పడుతూ ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు, తల్లిదండ్రులను కొడుతూ ఉన్నారు, పోయి కొట్లాడుతూ ఉన్నారు, పొద్దున లేవట్లేరు, స్కూలుకు పోవట్లేదు, కాలేజీకి పోవట్లేదు, రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. అనేక రకాలుగా మరి వ్యసనాలకు అలవాటు పడి మరి ఈ యొక్క యువత నిర్వీర్యమవుతూ ఉన్నది. ఈ దీని నుంచి కాపాడాలంటే ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి మొదలు కావాలి. మన పిల్లలు ఎక్కడ పోతూ ఉన్నారు, స్కూలుకు పోతున్నారా లేదా చూసుకోవాలి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఏం ఏ రకంగా ఇంటి నుంచి బయట పోయి వచ్చేటప్పుడు ఏ రకంగా వాళ్ళ ముఖ కవలికలు తెలిసిపోతాయి, వాళ్ళ ప్రవర్తన తెలిసిపోతుంది. ఈ ప్రవర్తన నుంచి కాపాడే బాధ్యత మొదటి మొట్టమొదటిగా తల్లిదండ్రులు, ఆ తర్వాత అధ్యాపకులు, ఆ తర్వాత సమాజం. సమాజం మీద పడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది ఇట్లనే వదిలిపెడితే మన దేశం అధోగతి పాలవుతుంది. కాబట్టి యువత మనకు, మన దేశంలో యువతనే మనకు పట్టు. ఆ యువత నిర్వీర్యమైతే ఇతర దేశాలను చూసినట్టు మనం కూడా యువతను మరి దేవులాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి యువతను కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలంటే యువత మంచి మార్గంలో నడవాలంటే మత్తు వదలాలి.
మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెట్టుకున్నాము. ఈరోజు కాంతారావు గారు స్వచ్ఛ భారత్ దాంట్లో ఈ రోడ్ నెంబర్ వన్లో కండక్ట్ చేస్తున్నారు. దీనికి అందరూ స్వచ్ఛందంగా వచ్చిర్రు. ఈ డ్రగ్స్ వలన యువత ఎంతో చెడిపోతుంది. చాలామంది కొన్ని విధాలుగా వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు. సిగరెట్లు కలపడము, చాక్లెట్స్లలో కలిపి వాళ్ళకి అలవాటు చేయడము, అది అలవాటైన తర్వాత నరాల పైన ప్లస్ బ్రెయిన్ పైన ఎఫెక్ట్ చూపించి వాళ్ళ క్యారియర్ మొత్తం లాస్ అవుతుంది. ఈ చదువుకునే పిల్లలు ఎక్కువ దీనికి అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళకు ఒక డ్రగ్స్ కేసు అయినప్పుడు మనకు ఉద్యోగ భవిష్యత్తు పోతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా, ఫారెన్ కంట్రీస్కి వెళ్ళాలన్నా కేసులు ఉండడం వలన పాస్పోర్ట్ రాదు, వీసా రాదు. తండ్రి తండ్రులకు కూడా శోభం మిగులుతుంది. కాబట్టి పిల్లలు చెడుదారి పట్టకుండా సే నో టు డ్రగ్స్ పాటించి తల్లిదండ్రులకు కానీ మన దేశానికి కానీ గౌరవం తీసుకురావాలి అని, ప్లస్ ఈ డ్రగ్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఎవరికైనా హండ్రెడ్ డైల్ కానీ వన్ నైన్ జీరో ఎయిట్కు కాల్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
Travels holiday March పేరిట డిసెంబర్ ముప్పై ఒకటి నుండి జనవరి ముప్పై ఒకటి వరకు టూర్ ప్యాకేజీలను అందిస్తున్నట్టు Southern Travels executive director A V Praveen అన్నారు. హైదరాబాద్ లక్డీకాపూల్లోని సదరన్ ట్రావెల్స్ కార్పొరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. సమ్మర్ హాలిడేస్కు ముందస్తుగా ఇంటర్నేషనల్, డొమెస్టిక్ టూర్స్ ప్యాకేజీలను అందజేయనున్నట్లు పేర్కొన్నారు. ప్రతి బుకింగ్పై డిస్కౌంట్ తో పాటు లక్కీ డ్రాను కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ డ్రాలో గెలుపొందిన వారికి Kia car, bike, Singapore tour, పది గ్రాముల బంగారం అందిస్తున్నట్లు తెలిపారు. ఇంటర్నేషనల్ టూర్లో వీసాతో పాటు అకామిడేషన్, ట్యాక్సీ సర్వీసెస్ కల్పిస్తున్నామని తెలిపారు. అలాగే యూపీలో ప్రయాగ్రాజ్లో నిర్వహించే మహాకుంభమేళాకు వచ్చే భక్తులకు అక్కడ వసతి ఏర్పాటుతో పాటు ట్రావెల్ ప్యాకేజీలను తక్కువ ధరలకు అందిస్తున్నట్లు ఆయన వివరించారు. ఏపీ, తెలంగాణలో ఉన్న తమ సదరన్ ట్రావెల్స్ కార్యాలయాల్లో ట్రావెల్ మేనేజర్ను సంప్రదించి తమ టూర్స్ బుక్ చేసుకోవాలని కోరారు.
ఎన్నో పర్యాటక స్థలాలు ఉన్నాయండి, ఎక్సలెంట్ ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈసారి మాకు ఫోర్టీన్ డేస్ యూరోపియన్ ప్యాకేజెస్ పెట్టామండి. ఇది కూడా చాలా చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. ఈసారి ప్రత్యేకంగా జోంగ్ఫ్రో అండ్ మౌంట్ టిట్లీస్ ఏంటంటే మంచు పర్వ మంచు పర్వతాలు. అక్కడ మంచు పర్వతాలు మీకు లిఫ్ట్లో వాటి వాటి వాళ్ళ వెళ్ళేటప్పుడే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు మీకు ఫోటోగ్రఫీ కంటిన్యూస్గా తీసుకోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ దాదాపుగా one hour, two hour, three hours మీరు చక్కగా స్పెండ్ చేయొచ్చు. మరి మన కాశ్మీర్ గుల్మార్గ్ లాగానే ఇంకా కూడా బాగుంటుంది స్విట్జర్లాండ్ అనేది. స్విట్జర్లాండ్ ట్రైన్స్లో కూడా ఎక్సలెంట్ మీకు ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. డిఫరెంట్ ట్రైన్స్ మారుతుంటామండి. అదే అదేవిధంగా ప్యారిస్, జర్మనీ ఇవన్నీ కూడా ప్లేసెస్ మేము కవర్ చేస్తున్నామండి. అండ్ ఇండియాలో లీజర్ టూర్స్కి వస్తే మీకు అఫ్కోర్స్ కాశ్మీరు కాశ్మీర్ దాల్ లేకు, హౌస్ బోట్లు, చాలామంది హౌస్ బోట్లు స్టే చేయాలనుకుంటారు. కొంతమంది షికారా రైడ్లో వెళ్ళాలనుకుంటారు. ఈ అది అది కూడా మేము దానికి మొత్తం ఏర్పాటు చేస్తున్నామండి. అది అదేవిధంగా హిమాచల్ టూర్స్ మీకు షిమ్లా, కులు, మనాలి అవి అవి రెగ్యులర్ అవి ఆ రెగ్యులర్ టూర్స్ కూడా మీకు ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. మా అక్టోబర్, నవంబర్ వరకు వెళ్తూనే ఉంటారు. అదేవిధంగా మీకు north east Sikkim, Gangtok, Darjeeling Darjeeling train కూడా మీకు చాలామంది కస్టమర్స్ ఎక్స్పీరియన్స్ అవుతుంటారు. టాయ్ ట్రైన్ టాయ్ ట్రైన్ ముందుగా మాకు చెప్తే మేము టికెట్స్ బుక్ చేసి పెడతాం. మీరు టాయ్ టాయ్ ట్రైన్లో కూడా ప్రయాణం చేయొచ్చు.